నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటి? నీ నిర్ణయం సరైనదా అనే సందేహంలో మీరు ఏం చేస్తారు? అయితే ప్రభువుపై విశ్వాసం ఉంచి ఆయన మిమ్మల్ని నడిపించనివ్వండి. అవును, సామెతలు 3వ అధ్యాయము 5-6 వచనాల ప్రకారము, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అని వ్రాయబడింది. జీవితంలో తరచుగా ముందుకు వెళ్ళే మార్గం అనిశ్చితంగా అనిపించే పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఎందుకు లేదా ఎలా అని మనకు అర్థం కానప్పుడు కూడా దేవుణ్ణి పూర్తిగా విశ్వసించమని ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. దేవునిపై పూర్తిగా ఆధారపడే మన నడవడి తన పరిపూర్ణ జ్ఞానంతో మన అడుగులను నిర్దేశించడానికి అనుమతిస్తుంది. ఈరోజు మీ చింతలను మరియు ప్రణాళికలను ప్రభు ముందు ఉంచండి. ప్రతి నిర్ణయాన్ని, ప్రతి సవాలును, ప్రతి అడుగును ఆయనకు సమర్పించండి. ఆయన మార్గాన్ని స్పష్టం చేస్తాడని విశ్వాసంతో అడుగు ముందుకు వేయండి. ఆయన మీ జీవితానికి ఉత్తమమైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడని గ్రహించండి. ఆమేన్.